ఈ చిన్న పండుతో ఎన్ని లాభాలో తెలిస్తే షాక్ అవుతారు. అంజీరా అనేది తక్కువగానే కనిపించే పండు. కానీ దీని ఫలితాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. రోజూ అంజీరా తినడం వల్ల నిజంగా ఆరోగ్యానికి ఉపయోగమవుతుందా? అసలు దీనికి అంత గొప్ప ఫలితాలున్నాయా? ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. చాలామంది అంజీరా అనగానే ఒక టేస్టీ డ్రై ఫ్రూట్ మాత్రమే అనుకుంటారు. అందుకే దీన్ని రోజూ తినే అలవాటు వేసుకోవడం మానేస్తారు. ఇంకొంతమంది అనుకుంటారు ఇది డైట్కి సరిపోదు, లేదా దీన్ని తయారు చేయడం చాలా టైం తినేస్తుందని భావిస్తారు. మరొక అపోహ అంజీరా కొంతమందికే ఉపయోగపడుతుందనే నమ్మకం. కాని ఇది అందరికీ ఉపయోగపడే సహజాహారం. ఈ చిన్న పండు మీ ఆరోగ్యాన్ని ఎలా మార్చగలదో ఇప్పుడు చూద్దాం. అంజీరాలో విటమిన్ ఏ, బి ఆరు, కే, ఐరన్, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఈ పండు యాంటీ ఆక్సిడెంట్స్లో చాలా పటిష్టం. ఇవి మన శరీర కణాలను రక్షించడంలో సహాయపడతాయి. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండటంతో జీర్ణక్రియ మెరుగవుతుంది, పొట్ట తేలిగ్గా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడంలో కూడా అంజీరా సహాయపడుతుంది. ఇంకా ఇది తినటం వలన శరీరంలో ఎనర్జీ స్థాయి పెరుగుతుంది. మన డైలీ లైఫ్లో ఫ్రెష్గా ఫీల్ అవుతాం. ఒక అధ్యయనంలో కనిపించింది, రోజు అంజీరా తినేవాళ్లలో అనేక ఆరోగ్యాభివృద్ధి కనిపించింది. వాళ్లలో ఎనర్జీ స్థాయి పెరిగింది, ఇమ్యూనిటీ సిస్టమ్ బలపడింది, కడుపు సమస్యలు తగ్గిపోయాయి. ఒక మహిళ చెప్తుంది, అంజీరా తినడం నా ఆరోగ్యాన్ని నిజంగా మార్చేసింది. ఇంతవరకు అపోహగా భావించిన అంజీరా ఇప్పుడు ఆమేయంగా మారిపోయింది. ఒక్కసారి పదిహేను రోజులు అంజీరా తిని చూడండి. దాని ఫలితాలు మీరు స్వయంగా చూడగలుగుతారు. ఒక్కరోజులో తేడా కనిపించకపోయినా స్లోగా శరీరంపై మంచి మార్పులు వస్తాయి. ఇంకా ఇలాంటి ఆరోగ్య వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.